గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో కీలక పాత్ర పోషించింది ఎవరు అని అంటే టక్కున వచ్చే సమాధానం భారత వాయుసేన. ఎందుకు అన్నదానికి ఈ వార్త నిదర్శనం. సార్వత్రిక ఎన్నికల్లో భారత వాయుసేన కీలక పాత్ర పోషించింది. భారీ యంత్రాంగం, కట్టుదిట్టమైన ఏర్పాట్లతో అనేక సవాళ్లను ఎదుర్కొంటూ ఎన్నికల సంఘం ఎలక్షన్స్ని నిర్వహించింది. దేశవ్యాప్తంగా ప్రతి ఓటరు చెంతకు పోలింగ్ సామాగ్రి, సిబ్బంది తీసుకువెళ్లేందుకు ఈసీకి వాయుసేన సాయపడింది. తమ హెలికాప్టర్లతో మొత్తంగా 1000 గంటలకు పైగా సార్వత్రిక ఎన్నికల్లో తమ సేవలు అందించామని వాయుసేన వెల్లడించింది. ఎన్నికల సమయంలో తేలికపాటి Chetak, ALH Dhruv, MI-17 medium lift వంటి హెలికాప్టర్లను విస్తృతంగా వాడినట్లు తెలిసింది. ఎన్నికల సిబ్బందితో పాటుగా ఈవీఎంలను తరలించడంలో కూడా ఇవి కీలక పాత్ర పోషించాయి. మారుమూల ప్రాంతాలు, రోడ్లు మార్గంలో భద్రతా సవాళ్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ సేవలు అందించాయి. పోలింగ్కి ముందు, తరువాత సిబ్బందిని, సామాగ్రిని తరలించడం లాంటి సవాళ్లను ఎదుర్కొన్నట్లుగా వాయుసేన కూడా వెల్లడించింది. మొత్తంగా తమ హెలికాప్టర్ల ద్వారా 1750 ప్రదేశాల్లో 1000 గంటలకు పైగా సేవలు అందించినట్లుగా వాయుసేన వెల్లడించింది. కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు రాష్ట్రాల అధికారుల సమన్వయంతో విధులు నిర్వర్తించామని పేర్కొంది. ఇండియన్ ఆర్మీ, బీఎస్ఎఫ్ హెలికాప్టర్లను కూడా ఇందులో భాగస్వామ్యం చేసినట్లుగా వాయుసేన ఓ ప్రకటనలో పేర్కొంది.